పోలీస్: ఏరా, ఆ పక్కోడి తల ఎందుకు పగలగొట్టావ్? నిందితుడు చాలా సీరియస్గా బిల్డప్ ఇస్తూ, సార్, దాన్ని దాడి అనకండి. అది నా వ్యూహం, స్ట్రాటజీ. పోలీస్: వ్యూహమా? ఏంట్రా అది? నిందితుడు: వాడు నడుస్తుంటే వాడి నీడ దేశం మీద పడుతోంది సార్. అది నాకు నచ్చలేదు. దేశం మీద చీకటి పడకూడదనే మంచి ఉద్దేశంతో దేశాన్ని కాపాడటం కోసం వాడి తల పగలగొట్టా. నాది క్రైమ్ కాదు సార్, దేశభక్తి. నన్ను జైల్లో వేస్తారా? గుడి కడతారా? పోలీస్ నవ్వుతూ, ఓహో, నీ లాజిక్ అచ్చం వాట్సాప్ యూనివర్సిటీలో గాడ్సే ఫ్యాన్స్ లాజిక్లా ఉంది. ప్రతి క్రిమినల్‌కి తన నేరాన్ని సమర్థించుకోవడానికి ఒక వ్యూహం ఖచ్చితంగా ఉంటుంది. అంత మాత్రాన వాడు దేశభక్తుడైపోడు. నేరస్తుడే అవుతాడు.